ఆ ఫ్లైఓవర్లు గడ్డలు తీసుకొద్దామన్నా ముప్పై టన్నులు ఉంటాయి. మరి వీటన్నిటిని కూడా తెచ్చి పనులు చేయాలంటే సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కనపడట్లేదు. ఇటువంటి స్థితిలో మీరు కష్టపడి నిజంగా ఇరవై నాలుగు గంటలు పనిచేసి ఈ గంటలు మీరు పూడ్చగలిగారని వాళ్ళు కూడా అభినందించారు. అంటే ఎన్డీఏ ప్రభుత్వం కమిట్మెంట్, తెలుగుదేశం జనసేన బీజేపీ అంటే ఒక ప్రజా ప్రభుత్వం. ప్రజలకు కష్టాలు వస్తే వాళ్ళకి వెన్నంటే ఉండి ఆ సమస్యను పరిష్కరించేటువంటి ప్రభుత్వం. అందుకే ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు కష్టం వస్తే ఎక్కడున్నారు? ఆయన కలెక్టరేట్ లో ఇరవై నాలుగు గంటల్లో రెండు గంటలు కూడా పడుకోకుండా ఆయన పనిచేస్తూ ఉన్నారు. ఈవేళ మంత్రులు ఎక్కడున్నారు? ప్రతి డివిజన్ లోను ప్రతి వార్డులోను ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. పాల ప్యాకెట్ల దగ్గర నుంచి అన్న పానీయాలు ప్రతి ఇంటికి అందజేస్తూ ఉన్నారు. ఇట్లాంటి కర్ర గట్ల మీద ఉన్నారు, కాలువ గట్ల మీద ఉన్నారు. గండ్లు పడినటువంటి ప్రాంతాల్లో మంత్రులు స్వయంగా మరి ఇటువంటి వానల్లోనూ జోరు వర్షంలోనూ కూడా పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మంత్రులు ముఖ్యమంత్రులే కాదు, మా తెలుగుదేశం జనసేన బీజేపీ కార్యకర్తలు సైతం ఈవేళ ప్రజలందరికీ కూడా అండదండలు అందిస్తున్నటువంటి పరిస్థితి. ఇది తెలుగుదేశం జనసేన బీజేపీ ముఖ్యమంత్రి నుంచి కార్యకర్తల వరకు కూడా పనిచేసేటువంటి తీరు. అందుకే.